క్రీస్తునామములో మీ అందరికి శుభములు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవు ఇచ్చినదేమనగా, ప్రసంగి గ్రంథము ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. విస్తారమైన జ్ఞానము చేత విస్తారమైన దుఃఖము కలుగును, అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకము కలుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కువ చదువుకున్న వాళ్ళు, ఎక్కువ డి డిగ్రీస్ పిహెచ్డి చేసిన వాళ్ళు, వాళ్ళకి కొంచెం మైండ్ అప్సెట్గా ఉంటుంది. కొంచెం ఎట్లా ఉంటుందంటే మ్యాడ్ ఫెలోస్గా ఉంటారు. అంటే కొంచెం పిచ్చెక్కినట్టుగా, కొంచెము ఏదో కన్ఫ్యూజన్గా, మానసిక రోగిలాగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ చదువుంటారు. ఎక్కువ అంటే పిహెచ్డీలు చేసి ఒక ఒక వస్తువు మీద, ఒక సబ్జెక్ట్ మీద పిహెచ్డీలు చేసి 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 వాళ్ళ బ్రెయిన్ ఏమవుతుందంటే మానసిక స్థితి కోల్పోతారనమాట. మానసిక స్థితి కోల్పోతారు. అందుకంటాడు, విస్తారమైన జ్ఞానాభ్యాసం చేసటం వలన వానికి దుఃఖము కలుగును. అంటే లాస్ట్కి ఏమవుతుందంటే, అంటే జరగబోయేది ముందుగానే ఆలోచించి, అమ్మో అది జరగబోతుంది కదా అని వాళ్ళు దుఃఖంతో ఉంటారనమాట. అందుకే సైంటిస్ట్స్ మనకులాగా ఉండరు, వాళ్ళు డిఫరెంట్గా ఉంటారు డిఫరెంట్గా ఉంటారు. బాగా చదువుకున్న వ్యక్తులు మనకులాగా ఉండరు. వాళ్ళకి జరగబోయే దాని గురించి ముందుగానే యోచన చేసి ఎస్టిమేషన్ చేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విస్తారమైన జ్ఞానం అనేది దుఃఖం కలుగుతుందంట. విస్తారమైన చదువు అనేది శోకాన్ని ఇస్తుందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ప్రసంగి చెప్తూ ఉన్నాడు. విస్తారమైన జ్ఞానము చేయొచ్చు, కానీ మనము ఒక అన్కాన్షియస్లోకి వెళ్ళకూడదు. అంటే మానసిక స్థితి, మానసిక రోగిలాగా మనం అయిపోకూడదు అనమాట. ఆ చదువు కూడా ఎంతవరకు అయితే చదవాలో అంతవరకు చదివి మనకు ఉపయోగపడేటట్లుగా ఉండాలి. కానీ విస్తారమైన జ్ఞానాన్ని, విస్తారమైన చదువుని సంపాదించుకోవడం వల్ల మీరు దుఃఖములో, శోకంలో మునిగిపోతారని ప్రసంగి చెప్తూ ఉన్నాడు.